Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక మిత్ర వాళ్ళ మేనత్త అయితే ఇంటికి రావటంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా భయపడిపోతూ కంగారు పడిపోతూ ఉంటారు. మరోపక్క మనీషాని చూసి ఎవరి అమ్మాయి అని అనగానే, నేను మిత్ర క్లాస్మేట్ని, మిత్ర అన్నీ కలిసి వస్తే ఈ పాటికి నన్ను పెళ్లి చేసుకొని పిల్లలతో హ్యాపీగా ఉండేవాళ్ళం అని అనగానే, సర్లే జరిగిందేదో జరిగిపోయింది కానీ నీకు మాత్రం పెళ్లి చేయాలి అని అనగానే ఫస్ట్లో మనీషా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. ఏరా పెద్దోడా, ఓ మంచి సంబంధం చూసి పెళ్లి చేసేరా అని చెప్పేసి చెప్పంగానే మనీషా కంగు తింటుంది. ఈ లోపల మిత్ర అలాగే అత్త అని చెప్పి అనగానే మనీషా ఒక్కసారిగా మిత్ర కూడా ఇదేంటి నాకు సంబంధం చూసి పెళ్లి చేస్తానని వాళ్ళ అత్తకు ఓకే చెప్తున్నాడు అని చెప్పేసేసి ఇక ఒంటరిగా మిత్ర ఎక్కడ దొరుకుతాడా అని చెప్పేసి మనీషా మిత్ర దగ్గరికైతే వెళ్తుంది. Thank you మిత్ర అని అనగానే, ఎందుకు మనీషా అని అంటూ ఉంటే, మీ అత్త దగ్గర ఏ రకంగా సమాధానం చెప్పాలో తెలియక ఏదో కావాలని చెప్పేసి నాకు పెళ్లి చేస్తానని నువ్వు ఎంతగానో బాధపడుతూ చెప్పావు, ఆ విషయం నాకు తెలుసు. మీ అత్తయ్య దగ్గర తప్పించుకోవడానికి అలా అద్ద అబద్ధం చెప్పావన్న కూడా నాకు తెలుసు మిత్ర అని అనగానే, లేదు మనీషా, నేను అత్తయ్యతో నిజమే చెప్పాను, అబద్ధమేమీ చెప్పలేదు అని అనగానే, are you joke మిత్ర అని అంటూ ఉంటే, లేదు నేను జోక్ చేయటం లేదు, సీరియస్గానే మాట్లాడుతున్నాను అని అనగానే, మిత్ర నేను ప్రేమించింది నిన్ను, మనిద్దరం ఎంతగా ప్రేమించుకున్నావో నువ్వు మర్చిపోయావా అని చెప్పి అనగానే, ఒకప్పుడు ప్రేమ అంటే చాలా గొప్పది, ప్రేమ ప్రేమ తర్వాతే ఏదైనా అని అనిపించేది. ప్రేమకు ఇచ్చిన విలువ నేను ఇక దేనికి ఇవ్వలేనేమో అనుకున్నాను. కానీ తర్వాతే అర్థమైంది, పెళ్ళి అయిన తర్వాత పెళ్ళి అనేది జీవితం అనేది. పెళ్ళి కాకముందు ప్రేమ గొప్పది, పెళ్ళైన తర్వాత పెళ్ళే జీవితం అయిపోతుంది మనీషా. నేను లక్ష్మిని అసలు భార్యగానే అంగీకరించలేదు, కానీ ఇప్పుడు లక్ష్మి కాకుండా భార్యగా ఇక జీవితంలో ఎప్పుడు కూడా ఎవరిని ఊహించుకోలేను. ఈ జన్మకే కాదు ఏడేడు జన్మలకి కూడా లక్ష్మి మాత్రమే నాకు భార్య అని చెప్పేసేసి మిత్ర బాంబు పెంచంగానే, అంటే ఇంతకాలం నేను ప్రేమించి నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావని ఇంతకాలం నేను ఎదురు చూసిందంతా కూడా బూడిదలో పోసిన పన్నీరు చేయబోతున్నావా మిత్ర అని అనగానే, ఏమో తెలియదు మనీషా, పెళ్ళి అంటుంటుంటే ఇక నువ్వు నా గురించి నా మీద హోప్ పెట్టుకుంటుంటే నాకు చాలా కోపం వస్తుంది. పెళ్ళి అయిన వాళ్ళకే పెళ్లి విలువ భార్య విలువ తెలుస్తుంది. ఇక రెండు రోజుల్లో మా ఇద్దరి మ్యారేజ్ డే వస్తుంది. ఇంతకాలం మీ లక్ష్మి నా ఇంట్లో ఉన్నప్పటికీ కూడా నేను పైన బెడ్రూమ్లో, లక్ష్మి కింద బెడ్రూమ్లో అలా వర్క్ చేసుకుంటూ అలా కాలం సాగిపోతూ ఉంది. కానీ ఈ పెళ్లి రోజు మా జీవితంలో గొప్ప మలుపు తీసుకుని రాబోతుంది. ఇక లక్ష్మిని భార్యగా నా జీవితంలోకి నేను మళ్ళీ తీసుకుని రాబోతున్నాను. ఈ విషయం లక్ష్మికి చెప్పి మ్యారేజ్ డే రోజు లక్ష్మికి సర్ప్రైజ్ చేద్దామనుకుంటున్నాను. నీకు ఒక మంచి వ్యక్తిని చూసి పెళ్లి చేసే బాధ్యత నాది అని చెప్పేసి మిత్ర వెళ్ళిపోగానే ఒక్కసారిగా దేవయాని వచ్చి, ఏంటో మనీషా, ఈ ఇంట్లో ఎంతకాలం ఒంటరిగా బతికావు, చివరాఖరికి ఈ ఇంట్లో కూడా నువ్వు ఉండటం లేదు. మిత్ర నిన్ను ఎవరికో ఒకరికి అంట కట్టేసి ఈ ఇంటి నుంచి కూడా గెంటేయాలని చూస్తున్నాడు అని అనగానే, కమాన్ ఆంటీ, మిత్ర రెండు రోజుల్లో లక్ష్మికి మిత్ర వెడ్డింగ్ యానివర్సరీ రోజు సర్ప్రైజ్ ఇద్దామనుకుంటున్నాడు. కానీ నేను మిత్రకు అంతకన్నా సర్ప్రైజ్ ఇస్తాను. జీవితంలో జీవితంలో నేను ఏ రోజు పక్కన లేకోకుండా మిత్ర లేకుండా చేస్తాను. మిత్ర లక్ష్మిని ఇప్పుడు భార్య ఎలా అంటున్నాడో నన్ను కూడా అలానే అనేటట్టు చేస్తాను అని చెప్పేసేసి ఇక మనీష అయితే కోపంతో రెచ్చిపోతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. మరోపక్క లక్ష్మి దగ్గరికి వివేక్ జాను వాళ్ళు వచ్చేసేసి, ఈ మ్యారేజ్ డే రోజు అన్నయ్య నీకు పెద్ద గిఫ్ట్ ఇవ్వబోతున్నాడు, ఇక భార్యాభర్తలుగా మళ్ళీ మీరు కొత్త లైఫ్ని స్టార్ట్ చేస్తున్నారు అని చెప్పేసేసి చెప్పంగానే లక్ష్మి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయిపోతారు. అక్క చెల్లెళ్ళు ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇక వివేక్ అయితే మళ్ళీ నా మునుపటి జాను వచ్చేసింది, నాకు ఇప్పుడు ముద్దు ముద్దుగా బొద్దు బొద్దుగా భలే కనిపిస్తుంది అని చెప్పేసేసి జాను చేత కిస్ కూడా పెట్టించుకుంటూ ఉంటాడు మన వివేక్ అయితే. మరోపక్క ఇదేంటిది మనీషా ఈసారి చాలా సీరియస్గా ప్లాన్ చేస్తుంది అని దేవయాని మనీషాని చూస్తూ ఉంటే మనీషా తన స్కూల్ మేట్ అయిన అంజుకైతే కాల్ చేస్తుంది. ఏంటే మనీషా చాలా రోజుల తర్వాత కాల్ చేశావు అని అనగానే, నాకు ఇప్పుడు నీ అవసరం వచ్చిందే, ఇక రేపు మన స్కూల్ మేట్స్ అందరం కూడా కలవబోతున్నాం అని అనగానే, రేపటికి రేపటంటే ఎలాగే, కనీసం ఒక రెండు రోజుల ముందైనా వాట్సాప్ గ్రూపుల్లో పెడితే వాళ్ళందరూ అరేంజ్ చేసుకొని వచ్చేసరికి టైం పడుతుంది కదా అని అనగానే, నువ్వేం చేస్తావో నాకు తెలియదే, రేపే జరగాలి, మన స్కూల్ మేట్స్ అందరం కాలేజ్ మేట్స్ అందరం కూడా ఒక దగ్గరికి గ్యాదర్ వచ్చి గ్యాదర్ అయ్యి మనం చక్కగా పార్టీ అయితే జరుపుకోవాలి అని చెప్పేసేసి ఇక మన మనీషా అయితే చెప్పడంతో, సరే అయితే నువ్వు ఆర్డర్ వేసిన తర్వాత తప్పుతుందా అని చెప్పేసేసి అంటూ ఉంటే, ఇదేంటి మనీషా, మిత్రను నీ వైపుకు తిప్పుకోవటం కోసం మళ్ళీ నీ కాలేజ్ మేట్స్ అందరినీ కూడా కలుస్తున్నావు అంటే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే వాళ్ళందరికీ మీ లవ్ స్టోరీ సంగతి తెలుసు కాబట్టి మీ ప్రేమ గురించి డిస్కషన్ చేస్తారు. ఆఫ్కోర్స్ ఒకవేళ మిత్ర నిన్ను పెళ్లి చేసుకున్నాడేమో, ఇద్దరు భార్యాభర్తలుగా కలిసి పార్టీకి వచ్చారేమో అనుకుంటారు. ఈ రకంగా మిత్ర మనసు నువ్వు నీ వైపుకు తిప్పుకోవాలని చూస్తున్నావా అని దేవయాని అడగంగానే, కమాన్ ఆంటీ, మిత్ర మనసంతా అనువనువు ఆ లక్ష్మీనే ఉంది. మిత్ర నాకు చోటు ఇవ్వటం లేదు అని వాళ్ళ అత్తయ్యతో చెప్పినప్పుడు, నాకు పెళ్లి చేస్తానని నోరు తెరిచి సమాధానం చెప్పినప్పుడే నాకు ఫుల్ క్లారిటీ అయితే వచ్చేసింది అని అనగానే, మరి ఇంకేం చేద్దాం అనుకుంటున్నావు అని అనగానే, ఇంకేం చేద్దాం అనుకుంటున్నానా, ఫస్ట్ నైట్ జరిపించుకుంటున్నాను అని అనగానే, ఫస్ట్ నైటా, అది కూడా పెళ్ళి కాకుండానా అని అనగానే, పెళ్ళైతే ఫస్ట్ నైట్ ఎవరికైనా జరుగుతుంది, పెళ్ళి కాకుండానే జరిపించుకోవాలనుకుంటున్నానంటీ అని అనగానే, నువ్వు అనుకుంటావు కానీ దానికి మిత్ర ఒప్పుకోవాలి కదా మనీషా అని అనగానే, మిత్రకి ఒప్పుకుంటాడని మీరెలా అనుకుంటున్నారు, మిత్రకు అంతా అయిపోయిన తర్వాత తెలుస్తుంది. ఇక అప్పుడు మిత్రకు లక్ష్మీ లక్ష్మీ వెడ్డింగ్ యానివర్సరీ రోజు సర్ప్రైజ్ ఇద్దామనుకుంటాడు కదా, అప్పుడు ఇక నేను ఈ సర్ప్రైజ్ని ఇస్తాను మిత్రకు. అప్పుడు మిత్ర జీవితంలో చచ్చినట్టు భార్యగా నేను ఉండి తీరాల్సిందే, చచ్చినట్టు నా మెడలో తాలిబొట్టు కట్టి తీరాల్సిందే. ఇక మిత్ర లక్ష్మి పక్కన ఉన్నప్పటికీ కూడా నాతో ఫస్ట్ నైట్ జరిపించుకున్నాడు కాబట్టి మిత్రను చీకొట్టి మిత్రను పక్కనైతే పెట్టేస్తుంది. ఇక అప్పుడు మిత్ర నాకు సొంతమవుతాడు. ఏ భార్య అయినా తన భర్త మరొక అమ్మాయితో ఇలా ఉన్నారంటే ఎలాంటి వాళ్ళైనా అసహ్యించుకుంటారు. కాబట్టి లక్ష్మి కూడా మిత్రను అసహ్యించుకుంటుంది అని అనగానే, మనీషా ఇదంతా కూడా రేపు పొద్దున్న జరగబోయే పార్టీలో చేస్తున్నావా, ప్లాన్ వర్కౌట్ అవుతుందంటావా అని అనగానే, ఆంటీ ప్లాన్ సూపర్గా అయితే వర్కౌట్ అవుతుంది. అంతేకాదు నేను కూడా ఈ ఇంటికి వారసుణ్ణి ఇస్తాను, మిత్ర నా మెడలో మూడు ముళ్ళు వేస్తాడు అని చెప్పేసేసి మనీషా అయితే ఈ రకంగా మిత్రను పార్టీకి తీసుకొని వెళ్ళి ఆ తర్వాత వచ్చేసేసి మిత్ర కూల్ డ్రింక్ తాగుతున్న దీంట్లో మత్తుమందు కలిపేసేసి అందరూ డ్యాన్స్ వేస్తూ ఉండగా మిత్రను అలా గదిలోకైతే తీసుకొని వెళ్ళి మిత్ర మొత్తాన్ని కూడా మత్తు మత్తుగా కూల్ డ్రింక్ తాగుతున్నంతసేపు మత్తు మత్తుగా ఉండటంతో ఇక మనీషా ప్లాన్ సక్సెస్ చేసుకోవాలి అని చెప్పేసేసి ఇక మనీషా అయితే గట్టిగా ఫిక్స్ అయిపోతుంది. ఇక మనీషా ప్లాన్ సక్సెస్ అయితే మాత్రం కథలో ఊహించని అతిపెద్ద మలుపే వస్తుంది. కానీ ఆ పార్టీలో మరో సర్ప్రైజ్ ఉంది. అదేంటి అంటే మనీషా వచ్చేసేసి మిత్రను కాలేజీలో లవ్ చేసింది. అలానే కాలేజ్లో మనీషాని మనసా వాచా కర్మన ప్రేమించిన తన బాయ్ ఫ్రెండ్ కూడా ఉన్నాడు. కానీ మనీషా అతన్ని లెక్క చేయకోకుండా మిత్రని మాత్రమే లెక్క చేస్తూ మిత్ర వెనకాతలే తిరుగుతూ ఉండేది. ఇక అతని బాయ్ ఫ్రెండ్ ఏమో మనీషాకి ఇంకా పెళ్లి కాలేదని తెలుసుకున్న తర్వాత నా పొలంలో మొలకలొచ్చాయో అని చెప్పేసేసి ఇంతకాలం నా బంగారంకి పెళ్ళైపోయిందనుకున్నాను, కానీ పెళ్లి కాలేదన్నమాట.
అంటే నా కల్ నా కళ్ళ ముందు ఈ మనీష ఎన్నో కటింగ్లు ఇచ్చింది. నన్ను పెళ్లి చేసుకుంటావా, మా ఇంట్లో వాళ్ళకు ఒప్పించి నేను పెళ్లి చేసుకుంటానంటే ఎన్నో కటింగ్ ఇచ్చింది. ఇప్పుడు చెప్తాను చూడు, నీ నీ వెనకాతల పెళ్లి చేసుకుంటాను పెళ్లి చేసుకుంటానని ఎంతగానో కుక్కలాగా తిరిగాను. కానీ ఇప్పుడు జరగబోయేదేంటో తెలుసా? నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, నువ్వే నాకు దిక్కు, ఈ జన్మకు నువ్వే నా భర్త అనేటట్టు నిన్ను చేయకపోతే ఈ పార్టీలో నుంచే నేను వెళ్ళను అని మనీషాని ప్రేమించిన తన బాయ్ ఫ్రెండ్ అయితే శపథమైతే చేసుకుంటాడు. ఇప్పుడు మనీషా మిత్ర ట్రాప్లో పడుతుందా లేకపోతే తన బాయ్ ఫ్రెండ్ ట్రాప్లో పడబోతుందా? అందరూ అనుకున్నట్టుగానే బాయ్ ఫ్రెండ్ ట్రాప్లో పడిపోతే ఇక మనీషాకి కూడా పెళ్ళైపోయినట్టే, జీవితంలో తనకు కూడా ఒక భర్త అయితే వచ్చేస్తాడు. ఇది friends latest episode. Next episodes కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye friends, welcome to our channel.